Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అందరం కలిసి bhavani Island వెళ్తున్నాం. మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు కదా, అవిగండి మా మంకీ ఫెలోస్ ఇద్దరు ఉన్నారు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఆంటీ కూడా బాయ్ చెప్తున్నారు చూసారా. ఇప్పుడు అందరం కలిసి bhavani Island వెళ్తున్నాం. ఐలాండ్ అంటే తెలుసు కదండి, చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో ల్యాండ్ ఉంటుంది. bhavani Island చేరుకున్నాము. మా బిడ్డ చూడండి ఎలా చూస్తుందో, చాలా వింతగా విచిత్రంగా. చూస్తే అర్థమైపోతుంది కదా, ఇదేంటంటే టికెట్ కౌంటర్ అనమాట. మనం బోట్ ఎక్కాలంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. మావాడైతే చిన్నపిల్ల పని మీదే ఉన్నాడు, పిల్లలంటే మహా ఇష్టం. ఇంకా మావ అల్లుళ్ళు ఇంకా సరదా అనమాట. ఇప్పుడు మనం బోట్ ఎక్కేసేసాము. మావాడు రెడీ అయిపోయాడు, బోట్ సూట్ వేసేసుకొని. సూట్ కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే బోట్లో వెళ్తున్నాం కదా, ఏమన్నా జరిగితే సేఫ్టీ పర్పస్ అనమాట. హాయ్ చెప్తున్నారనమాట మా వాళ్ళంతా. అది అది జెట్ స్పీడ్ బోటు ఇవన్నీ చాలా ఉన్నాయి, మనం ఎక్కాలే కానీ చాలా రకాలు ఉన్నాయి. మా ఓడు ఆనందానికి హద్దులు లేవన్నమాట. వచ్చేసాం, లోపలికి వచ్చేసాం, ల్యాండ్లోకి వచ్చేసాం అనమాట. వాటర్లో వాటర్ దాటేసి ల్యాండ్కి వచ్చేసాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడంతా జిమ్కి సంబంధించిన అవన్నీ ఉన్నాయన్నమాట. మా ఓడు అన్ని రకాలు ట్రై చేసాడు. నేను మా ఓడు పోటీ అనమాట, వాళ్ళ మామ వాడు పోటీలు. ఇంక అన్నీ ట్రై చేయాలి కదా, వచ్చామంటే మరి అన్నీ చూడాల్సిందే. నేను ఎక్కడికి వెళ్ళినా ఏంటోనండి, పిల్లలు స్కూల్ పిల్లలు మాత్రం కంపల్సరీ ఉంటారు. టీచర్ని అవ్వడం వల్ల ఏంటో కానీ. ఇంకా మా వాడు ఐస్ క్రీమ్ది చూసేశాడు. ఐస్ క్రీమ్ ఉంటే చాలండి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఐస్ క్రీమ్ పెట్టినా మా వాడు తినేస్తాడు అనమాట. ఐస్ క్రీమ్ పిచ్చోడు, పిల్లలందరూ అంతేలేండి. ఇంకా అడ్వెంచర్స్ అనమాట స్టార్ట్ అయిపోయినాయి. మా వాళ్ళు స్టార్ట్ చేసేసారు. ఇవి ఎక్కడం అనమాట. చాలా కష్టంగానే ఉంది, చూడటానికి ఈజీగానే ఉంది కానీ పెరిగే కొద్దీ టఫ్ అయిపోయింది. ఎలా అయితే సాధించారు. ఇక మావాడు పెద్దలతో పోటీ పడతాడు కదా, ఇంకా స్కై సైకిల్ అని చెప్పి, జిప్ లైన్ అని చెప్పి అన్నీ ట్రై చేసేసాడు. అసలు భయం లేకుండా అన్నీ ట్రై చేసేస్తున్నాడు వీడు. వాడికే అంత ధైర్యం ఉంటే వాడి కన్న తల్లిని నాకెంత ఉండాలి. అందుకే నేను కూడా సరదాగా ట్రై చేశాను అనమాట. మరి అవన్నీ ట్రై చేయాలంటే ఎక్కాలంటే క్యాష్ ఉండాలి కదా. మా వాడే క్యాషియర్ అనమాట, మా తమ్ముడు. వాడు ఉండగా మనకి ఎందుకండి భయము.
ఇంకా అయిపోయిందండి, బయలుదేరేసాం. మా వాడు బాయ్ చెప్పేస్తున్నాడు కదా, ఇంకా రిటర్న్ బోట్ ఎక్కేసేయాలన్నమాట. బోట్ ఎక్కేసి హాయిగా మళ్ళీ వాటర్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళిపోవడమే. చక్కగా బోట్లో పాటలు పెట్టారు, సరదాగా అందరం ఎంజాయ్ చేస్తూ ఇంకా ఇళ్ళకి బయలుదేరేసామన్నమాట. Okay friends, bye friends. Video చూసినందుకు చాలా thanks. Please subscribe my channel friends. Bye bye.